హాయ్ అండి, నేను మీ Harilathaని. సమ్మర్ అంటే మన అందరికీ గుర్తొచ్చేది ముందుగా మామిడికాయ పచ్చడి కదండి. నేను ఈ మామిడికాయ పచ్చడి రెసిపీ అనేది ఏ విధంగా అయితే చేసి చూపిస్తున్నానో మీరు కూడా ఆ విధంగా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. నేను ఈ పచ్చడికి వాడుతున్న కాయ కలెక్టర్ కాయ అంటారు కదండి, కలెక్టర్ కాయ అనమాట. ఎప్పుడు కూడా పచ్చడికి పెట్టినప్పుడు కాయలు ముక్క అనేది మెత్తబడిపోతుంది అని అంటారు కదండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కాయ అనేది ఎంచుకుంటారు. మనం ఎంచుకునే కాయ బట్టి కూడా ముక్కలు అనేవి మెత్తబడిపోవడం అనేది జరుగుతుంది. కానీ కలెక్టర్ కాయతో కనుక పెట్టుకుంటే ముక్క అనేది ఎప్పుడు కూడా గట్టిగానే ఉంటుందండి. మీరు ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి, కలెక్టర్ కాయతో పెట్టుకోండి. పచ్చడి కూడా టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి కలెక్టర్ కాయని. చూసారు కదా, కట్ చేసిన తర్వాత కలెక్టర్ కాయలో మాత్రం ఎక్కువ పురుగు అనేది పడుతూ ఉంటుందండి. కాబట్టి దాన్ని మధ్యలో అంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి నీట్గా క్లాత్తోని క్లీన్ చేసేసుకొని ఇలాగ మనకి మామిడికాయ ముక్కలు అనేవి మరీ పెద్దగా కట్ చేయకుండా మిడిల్లో మనం ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కొద్దిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని తడి క్లాత్తోని, సారీ అండి, పొడి క్లాత్తో నీట్గా తుడుచుకొని ఒక క్లాత్, కాటన్ క్లాత్ కానీ చున్నీ లాంటివి ఏ ఒకటి ఉంటాయి కదండి, వాటి మీద ఈ ముక్కలన్నింటినీ కూడా మనం ఒక కొద్దిసేపు, ఒక గంట 2 గంటల సేపు ఆరబెట్టుకోవాలి. మనం క్లీన్ చేసుకోకూడదు కాబట్టి, మనం వాటర్ తగలకూడదు కాబట్టి ముక్కలన్నింటినీ కూడా కొద్దిసేపు ఇలాగా ఆరనివ్వాలి. ఇలా ఆరిన తర్వాత ఇప్పుడు మనం ఈ ముక్కలన్నింటినీ కట్ చేసుకుంటున్నాం కదండి. కట్ చేసుకుంటూనే మనం ముక్కల్ని పక్కన మనం ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే చెమ్మ అనేది మనం ముక్కలు కట్ చేస్తున్నప్పుడే మనకి చెమ్మ అనేది వస్తూ ఉంటుందండి. కాబట్టి వెంటనే మనం ముక్క కట్ చేస్తున్నప్పుడే మంచి కాయ అనేది కూడా మనం ఎంచుకోవాలండి. కలెక్టర్కాయలో కూడా మనకి బాగా పచ్చిగా ఉన్న ముద్దరగా ఉన్న కాయలు ఉంటాయి. చూసి ఆ కాయలు అయితే తీసుకోవాలి. మనకి సంవత్సరం పాటు కూడా ఈ కలెక్టర్కాయతో కనుక మనం పచ్చడి పెట్టుకుంటే ముక్క అనేది అస్సలు మెత్తబడదండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఇలాగా మొత్తం అన్నీ కూడా వేసుకున్నాం కదండి. ఇందులో మనం కొద్దిగా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వరకు ఆయిల్ వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ముక్క అయితే మనకి మెత్తబడదు, కానీ మనం కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకుంటే ఇంకా మంచిది. ఇప్పుడు ఇందులోని ఆవాలు మెంతి పొడి అండి. కొంతమంది ఓన్లీ ఆవపిండి వేస్తారు, మెంతులు జల్లుతారు కదా. మేమైతే ఆవాలు మెంతులు కలిపి పొడి చేస్తాము. ఇప్పుడు దీంతోని నేను తీసుకున్న కొలత ఉంది కదండి, ఆ కొలతకు నాకు మామిడికాయ ముక్కలు 8 అయితే వచ్చాయండి. 8 కప్పులు అయితే వచ్చాయి. ఇప్పుడు అదే దాంతో నేను ఒక హాఫ్ కొంచెం ఎక్కువ ఆవపిండి మెంతిపిండి కలిపి వేసుకున్నాను.
అలాగే కారం కూడా నేను చూడండి ఏ విధంగా ఎంత వేస్తున్నానో చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు కొలత దేనితోనైతే తీసుకున్నామో అదే దాంతో మళ్ళీ దాని నిండా కారం వేసుకున్నామండి. కొద్దిగా సరిపోదు అనిపిస్తే కొద్దిగా కారం వేసుకోవాలి. చూసారు కదా ఎంత వేస్తున్నాం. ఈ గరిటతో మళ్ళీ కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోని ఉప్పు వేసుకుందామండి. ఉప్పు అనేది కళ్ళుప్పు ఉంటుంది కదండి, కళ్ళుప్పు మాత్రమే తీసుకోవాలి. కళ్ళు ఉప్పుని మనం కొద్దిసేపు ఎండలోని మిక్సీ పట్టడానికి ఒక గంట సేపు ఎండలో పెట్టాలండి. తర్వాత దాన్ని మిక్సీ పట్టుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా ఎంత వేసుకున్నానో. తీసుకున్న గ్లాస్తోని కొద్దిగా తక్కువ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కూడా మనకి ఆవా మెంతు పిండి అలాగే కారం ఉప్పు బాగా కలిసే విధంగా మనం బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మొత్తం అంతా ఇది బాగా కలిసే విధంగా చూసుకోవాలి. ఉప్పు కారం అది కూడా తర్వాత ఒక 3 రోజుల తర్వాత మళ్ళీ మనం మూత తీసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకొని మనకి ఏమైనా సరిపోకపోతే కారం కానీ ఉప్పు కానీ వేసుకోవాలి. ఇప్పుడైతే మనకు మొత్తం అంతా కూడా ముక్కలకు బాగా పట్టే విధంగా అయితే కలుపుకోవాలండి. చేత్తోనైనా కలుపుకోవచ్చు, లేదా ఇలా గరిటతోనైనా సరే మనం మొత్తం కలుపుకోవచ్చు. మనం కారం అనేదండి మ్యాక్సిమం మంచిగా ఘాటు ఎక్కువగా ఉన్న ఎండుమిరపకాయలను తీసుకొని మనమే పొడి చేయించుకొని ఆ కారంతో పెట్టుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి. మేమైతే ఆ విధంగానే కారం అయితే పొడి కొట్టించుకున్నామండి. ఇప్పుడు ఇలాగ ఒక డబ్బా కానీ లేదనంటే జాడీ కానీ ఏదైనా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మొత్తం కలిపిన ముక్కలన్నీ ఉన్నాయి కదండి. ఇప్పుడు దీన్ని మనం ఒక డబ్బాలోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు ముక్కలన్నీ కూడా ఇలాగా చూసారు కదా, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే కిందన మొత్తం మనం పొడిగా కలుపుకున్నాం కాబట్టి కారం అది ఏమీ ఉండకుండా మొత్తం ముక్కలన్నీ కలుపుకుంటూ మనం ఇలాగ ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి వేసుకోవాలి. తర్వాత మనకి బాగా ఊరిన తర్వాత దీన్ని మనం కంప్లీట్గా జాడీల్లో కానీ గాజు సీసాలు ఉంటాయి కదండి, వాటిల్లో కానీ పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనేమో చూసారు కదా, పొట్టు తీసిన వెల్లుల్లి అండి, వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి అనేది చాలామందికి ఇష్టం ఉంటుంది, లేదంటే కొంతమందికి ఇష్టం ఉండదు. ఎవరైనా సరే వేసుకోవచ్చు, ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు తీసుకున్నానండి. ఇవి వేసుకుని ఇప్పుడు మనం ఇందులోని ఆయిల్ వేసుకోవాలండి. మేమైతే వేరుశనగ నూనె వాడాము. నువ్వుల నూనె అయినా సరే వేసుకోవచ్చు, లేదా వేరుశనగ నూనె అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఆ గ్లాస్తో 2 గ్లాసులు ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకు ఆయిల్ కూడా కొద్దిగా సరిపోలేదు అన్నట్టుగా అనిపిస్తే మళ్ళీ ఇప్పుడు కొద్దిగా వేసుకోవచ్చు. ఇంకా సరిపోలేదు అని అనిపిస్తే 3 రోజుల తర్వాత వేసుకోవచ్చండి. మెయిన్ ఉప్పు అనేది 3 రోజుల తర్వాత కంపల్సరీగా చూసుకోవాలండి. ఉప్పు కనుక సరిపోకపోతే పైన మనకి ఆయిల్ మీద కొద్దిగా నురగలాగా వస్తుంది అనమాట. కాబట్టి నురగ రాకుండా చూసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మొత్తం అంతా కలిపేసాం కదండి. చూసారు కదా, మన ఆవకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.